Happy new year అందరికీ. ఏంటి న్యూ ఇయర్ అయిపోయి ఆరు రోజులు అయిపోయింది, ఇప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ చెప్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? ఏం చేస్తానండి, న్యూ ఇయర్ రోజు వీడియో అయితే తీసాను, కానీ ఎడిట్ చేసి అప్లోడ్ చేసేసరికి ఇన్ని రోజులు పట్టింది. మరి అందులోనూ న్యూ ఇయర్ రోజే ఊరెళ్ళడం వల్ల అయితే ఇంకా అస్సలే కుదరలేదు. సరే సర్లే, ఇంకా ఎక్కడికి వెళ్ళారు, ఏంటి, ఏం తింటున్నారు, అసలు ఎక్కడున్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా హౌస్మేట్ అక్క అండ్ మేమైతే ఎన్టీఆర్ గార్డెన్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఏంటి హౌస్మేట్ అంటున్నావు, ఎవరు అని అనుకుంటున్నారా? మరి రూమ్ షేర్ చేసుకుంటే రూమ్మేట్ అని అని ఉంటారు, మరి హౌస్ షేర్ చేసుకుంటే హౌస్మేట్ అనే అంటారు కదా, ఏమంటారు? అయితే ఏంటంటే మేము ఉండేది రెంట్ హౌస్లో కదా, మా రూమ్ పక్కనే ఇంకో రూమ్ ఉండడం వల్ల అందులో కూడాను ఒక ఫ్యామిలీ ఉంటున్నారు. అదే ఈ అక్క వాళ్ళనమాట. అక్క, అన్న, ఇంకా వాళ్ళ ఇద్దరు పిల్లలు, ఇంకా మేము అయితే ఎన్టీఆర్ గార్డెన్కి అయితే వా అక్క వాళ్ళ ఆటోలోనే వచ్చాము. అక్క వాళ్ళకి ఓన్ ఆటో ఉండడం వల్ల అయితే మరి హౌస్ షేర్ చేసుకున్నప్పుడు హౌస్మేటే అంటారు కదా, ఏమంటారు మీరు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి మర్చిపోకుండా. వీడియోలో అయితే బాబు కొంచెం అల్లరి చేస్తున్నాడు అనమాట, ప్లీజ్ ఎవరు ఏమనుకోవద్దు. అయితే మేమైతే ఎన్టీఆర్ గార్డెన్కి అయితే వచ్చేసాము. మధ్యాహ్నం వన్ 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 థర్టీ అలా అయితే అయిందనమాట టైము. చాలా తిరిగేసి అయితే మొత్తం చూసేసాము. ఇంకా మొత్తం ఏం చూడలేదు, సగం వరకు అయితే చూసేసామన్నమాట. చూసిన తర్వాత అయితే పిల్లలకి ఆకలి అవుతుంది, ఇంకా మాకు కూడా ఆకలి అవుతుందని చెప్పేసి తిందామని అయితే కూర్చున్నాము. ఇంకా అక్క కూడా పులిహోర చేసుకొచ్చింది, నేను కూడా కొంచెం పులిహోర అయితే చేసుకొచ్చాను. ఇక చేసుకొని వచ్చి అయితే తింటున్నామన్నమాట. థర్టీ ఫస్ట్ రోజు కేక్ కట్ చేస్తున్నప్పుడు అయితే నెక్స్ట్ డే న్యూ ఇయర్ రోజు మేము మంచిగా నాన్ వెజ్ చేసుకొని తింటామని చెప్పేసి వీడియోలో అయితే చెప్పాను, కానీ అస్సలు కుదరలేదన్నమాట. ఇక ఎందుకంటే బయటకు వచ్చాం కదా, ఇక బయటకు వచ్చినప్పుడు ఆ బిర్యానీలు, చికెన్లు, మటన్లు ఎందుకని చెప్పేసి మంచిగా పులిహోర చేసుకొని అయితే వచ్చేసాము. చూసారా ఇక్కడ ఎంత మంచిగా కూర్చొని తింటున్నామో, చాలా బాగుంది కదా. ఇక్కడ ఇలా తింటుంటే నాకు ఈ వీడియో అప్లో అంటే ఎడిట్ చేస్తున్నప్పుడు ఇది తింటున్నది చూసి మళ్ళీ ఇలా తినాలి అని అయితే అనిపిస్తుంది అనమాట. ఆ రోజు అంత బాగా అనిపించింది, చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. చాలా ఫొటోసు, వీడియోస్ అన్నీ తీసుకున్నాం అనమాట. చూసారా అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఎన్టీఆర్ గార్డెన్కి అయితే నా పెళ్ళైన ఫస్ట్లో అయితే నేను వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను అనమాట. అంటే టూ ఇయర్స్ తర్వాత వెళ్ళాను మళ్ళీ. నిజంగా చాలా బాగా అనిపించింది. పిల్లలు, మేము అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసామన్నమాట. చూసారా, ఇక్కడ మమ్మల్ని చూస్తుంటేనే మీకు అర్థమై ఉంటుంది ఎంత ఎంజాయ్ చేసి ఉంటాము అనేది. చూస్తున్నారా, చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. అవును, న్యూ ఇయర్ రోజు ఇంతకి మీరు ఎక్కడికి వెళ్ళారు, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చూసారా, మా బావ ఫోన్ మాట్లాడుతున్నాడు. ఇక మా బాబు అయితే మా బావ మీద పడి పడి మరీ ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా పిల్లలు కూడా చూడండి, చిన్నపిల్లలు, అక్క వాళ్ళ పిల్లలు అన్నాను కదా, అక్క వాళ్ళ పిల్లలు అన్న బాగా ఆడుకుంటున్నారు. అసలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. అందరం కూడాను చాలా బాగా ఎంజాయ్ చేశాము. మార్నింగ్ మేము ట్వెల్వ్కి వెళ్తే నైట్ సిక్స్ సెవెన్ అయిందనమాట ఇంటికి వచ్చేసరికి. Thank you అందరికీ వీడియో చూసినందుకు. Thank you so much.